Welcome to just a minute Jesus. సామెతలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. తన పనిలో నిపుణత గల వారిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలిచినని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అప్పగించిన పనిని శ్రద్ధగా, ఆసక్తిగా, ఉత్సాహముగా, ముందు చూపు కలిగి, నిపుణత కలిగి పనిచేసేవారుగా ఉన్నప్పుడు అల్పులైన వారి ఎదుట మాత్రం కాకుండా దేవుడు ఉన్నత స్థలముల మీద ఎక్కించేవాడుగా ఉన్నాడు, రాజుల ఎదుటనే నిలబెట్టువాడుగా ఉన్నాడు. ప్రత్యక్ష గుడారపు యొక్క పనిలో దేవాది దేవుడు బెసలేలుకి ఒక ప్రత్యేకమైన బుద్ధి జ్ఞానమును దేవుడు అనుగ్రహించడం జరిగింది. యోసేపు జీవితాన్ని పరిశీలన చేసినప్పుడు తండ్రి అప్పగించిన గొర్రెల మందను సంరక్షించాడు, తన సహోదరుల క్షేమాన్ని కోరాడు. తన సహోదరులే తనని బానిసగా అమ్మివేసినప్పుడు, పోతీఫరు ఇంట ఉన్నప్పుడు అతడు ఏ పని చేసినా దేవుడు గొప్పగా దీవించాడు. అతడే ఆశ్చర్యపడిపోయాడు. చెరసాలలో నమ్మకంగా దేవుని కోసం సాక్షిగా జీవించాడు. చివరికి రాజుల ఎదుటనే దేవా దేవుడు నిలబెట్టాడు. కాబట్టి మనం కూడా పనిలో నిపుణత సాధించాలి. ఆమేన్.